Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలు ఏంటో చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. ఇక ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మన దేశంలో హిందువులు ఎక్కువగా పూజించే దేవుళ్ళలో ఆంజనేయ స్వామి కూడా ఒకరు. హనుమంతుడిని ఎక్కువగా మంగళవారం లేదా శనివారాలలో పూజిస్తుంటారు. కానీ మంగళవారం ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు. అందువల్ల మంగళవారం రోజున హనుమంతుడిని పూజించడం వల్ల ఆయన అనుగ్రహం పొందవచ్చు. హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో పూజించి హనుమాన్ చాలీసా పఠిస్తే వెంటనే ఆయన అనుగ్రహానికైతే పాత్రులవుతారండి అని ప్రజల నమ్మకం అండి. హనుమాన్ చాలీసాను పఠించడం వలన ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. హనుమాన్ చాలీసాను మనసు పెట్టి పఠించే వారి కష్టాలను హనుమంతుడు దూరం చేస్తాడు. హనుమాన్ అనుగ్రహంతో జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. సాధారణంగా పీడకలలు, భూతాలకు భయపడేవారు హనుమాన్ చాలీసాని పఠిస్తూ ఉంటారు. హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల పీడకలలు రాకపోవడమే కాకుండా ధైర్యం పెరిగి దయ్యాల వలన కలిగే భయం పోతుంది అని ప్రజల నమ్మకం అండి. భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల వ్యాధుల నుండి కూడా విముక్తి పొందవచ్చండి. హనుమాన్ చాలీసా పఠించడం వలన హనుమంతుడి తన భక్తులకు బలం, జ్ఞానం, తెలివి అందించటంతో పాటు వారి కష్టాలను కూడా దూరం చేస్తాడని భక్తుల నమ్మకం అండి. హనుమాన్ చాలీసాను ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో పఠించడం వలన ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది అని నమ్ముతారు. హనుమాన్ చాలీసాని పఠించడం వలన ఆరోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయండి. అలాగే ఆత్మవిశ్వాసము, ధైర్య సాహసాలు కూడా పెరుగుతాయి. మనసులో బెదురు, భయం పోయి ఎదిరించగలిగే శక్తిని ప్రసాదిస్తాడు హనుమంతుడు. హనుమాన్ చాలీసాను 100 సార్లు పఠించే వ్యక్తి అన్ని బాధల నుండి విముక్తి పొంది గొప్ప ఆనందాన్ని అయితే పొందుతాడండి. ఇలా ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించడం మాత్రమే కాకుండా ప్రతి మంగళవారం రోజు హనుమంతుడికి ఇష్టమైన తమలపాకులతో పూజ చేయాలండి. అప్పుడైతే హనుమంతుని అనుగ్రహం అయితే మన పైన అయితే ఉంటుందండి. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ హనుమంతుని ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి.